హాయ్ అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ క్యాటరింగ్ స్టైల్లో bendakaya fry అండి. బెండకాయలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అవి బెండకాయలు మంచిగా కడిగేసుకుని ఆరబెట్టుకున్నాను, జిగురు రాకుండా ఉండటానికండి. మంచిగా ఆరబెట్టుకుంటే జిగురు అనేది రాదు. ఒక ఉల్లిపాయ వేసుకున్నాను, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా బెండకాయ ఎక్కువ పెట్టాలి, మ్యాథ్స్ అది మంచిగా వస్తుంది, చదువు వస్తుంది మంచిగానండి. ఇప్పుడు బాండీ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను కొంచెం ఎక్కువే. పల్లీలు గుప్పుడు, జీడిపప్పు గుప్పుడు వేసాను, వెల్లుల్లిపాయలు ఒక గుప్పుడు అండి. జీడిపప్పు పల్లీలు వేపించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా అదే నూనెలో వేపుకోవాలి. మంచిగా వేగిన తర్వాత అది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలాగా చాలా బాగుంటుందండి. బెండకాయలు వేసేసుకుందాము. ఎప్పుడైనా సరే బెండకాయలు వేసిన వెంటనే సాల్ట్ వేయొద్దండి. మనం ఎంత కడుక్కుని ఆరబెట్టుకుని కోసుకున్నా కానీ మీరు సాల్ట్ వేసి మూత పెడితే జిగురు వచ్చేస్తుందండి. ఎప్పుడు కూడా మూత పెట్టొద్దు, సాల్ట్ వేయొద్దండి. ఇప్పుడు మగ్గిన వరకు కదా, సగం ఒక 2.5 వంతుల వరకు మగ్గిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా మ్యాక్సిమం మగ్గిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మంచిగా క్రాస్ కోసుకోవాలి, మంచి కారం వస్తుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. మ్యాక్సిమం వేగిపోయింది కదా, సాల్ట్, పసుపు, కారం చాలా తక్కువ అండి, ఒక అర స్పూనే వేసాను. సాల్ట్ తగినంత, పసుపు ఒక అర స్పూను. కారం ఎందుకు తక్కువ వేసానంటే పచ్చిమిరపకాయలు వేసాము కదా, అందుకని తక్కువ వేసానండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి, మంచిగా ఉప్పు కారం పడటానికని లాస్ట్లో మూత పెట్టుకోవాలి. అంటే ఉల్లిపాయ వేసాము వల్ల మూత పెడుతున్నానండి. అదే ఒట్టి bendakaya fry అయితే అసలు మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలండి. ఇలా చాలా ఫాస్ట్గా అయిపోద్ది. మరి డీప్గా కూడా వేపుకోకూడదండి, బాగోదు. ఇలా వేగిన తర్వాత పల్లి, జీడిపప్పు, వెల్లుల్లిపాయలు వేసేసానండి. లాస్ట్లో వేసి ఒక 2 మినిట్స్ ఉంచుకుని బౌల్లో తీసుకోవాలండి. కేటరింగ్ స్టైల్ బెండకాయ జీడిపప్పు పల్లి ఫ్రై అండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. వీడియో మొత్తం చూడండి.